నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు జాయ్ ఆఫ్ ప్రెగ్నెన్సీ యోగా గురు శ్రీమతి జయశ్రీ మా మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
లాస్ట్ ఎపిసోడ్లో మీ జర్నీ గురించి చాలా విపులంగా మనం మాట్లాడుకున్నాం. అయితే మీ దగ్గర జాయ్ ఆఫ్ ప్రెగ్నెన్సీకి సంబంధించి రకరకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఇన్ అన్ ఆర్డర్ ఉంటాయి అని చెప్పి చెప్పడం జరిగింది.
అవును.
సో ఆర్డర్ ప్రకారమే మనం వీడియోస్ కూడా ప్రేక్షకులకు అందిద్దాము.
హ్మ్.
సో ముందుగా మనం మాట్లాడుకుంటే అసలు ప్రెగ్నెన్సీ లేట్ అవుతోంది, మీరు ఫస్ట్ రాగానే ఎట్లా వాళ్ళని ట్రీట్ చేస్తారు?
సప్తాహ అని ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ సప్తాహ సెవెన్ డేస్ ఉంటుంది. అది కూడా బ్రహ్మముహూర్తంలోనే ఉంటుంది. సో ఇప్పుడు ఇండియన్ టైమ్స్, యుఎస్ టైమ్స్ వేరే ఉంటాయి. కాబట్టి మన ఇండియన్ టైమ్స్లో మార్నింగ్ ఉంటుంది, మన ఇండియన్ టైమ్స్లో ఈవినింగ్ కూడా ఉంటుంది. Because వాళ్ళకి మనకి రిలేట్ అవ్వాలి కాబట్టి. సో అది ఏడు రోజులు ఉంటుందమ్మా. ఏడు రోజుల్లో మనము ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ చెప్తూ ఉంటాం.
Is it an online class?
Be yes yes completely online.
Online.
So ఎవ్రీబడికి availability ఉంటుంది అనమాట. అందుకని అయితే దాంట్లో ఏంటంటే పిల్లల్ని కనే ముందు అసలు వాళ్ళ మానసిక స్థితి అంటే జీపీఎస్లో మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మన లొకేషన్ పంపిస్తాం, అవసరం అది.
మన డెస్టినీ అవసరం కదా.
సో మనకి ఎవరైనా కాల్ చేసినప్పుడు మీరు ఎక్కడున్నారు అని అడుగుతాం ఫస్ట్. సో ఆ ఎక్కడున్నారని తెలుసుకోవడమే ఫస్ట్ బేసిక్ స్టెప్పే సప్తాహ. ఈ సప్తాహలో వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకోవడానికి ముందు పిల్లల తర్వాత ఫస్ట్ మీరేంటి, మీరు ఎలా ఉన్నారు, మీ మానసిక స్థితి ఏంటి, ఇక్కడ ఏం తింటున్నారు, ఇక్కడ ఏం తింటున్నారు. Because ఈ ఫుడ్ అందరికీ తెలుసు, what is the diet I can follow అనేది అందరికీ తెలుసు. బట్ ఇక్కడ తింటున్నారు చూడండి, చాలా ఇంపార్టెంట్. మేము అన్ని దీపాలు పెట్టాము, మేము అన్ని చేసాము, మేము యోగా చేసాము, కానీ ఏమీ నడవడం లేదు, ఏమీ మార్పు రావడం లేదు అన్నారు. కరెక్ట్, ఇన్ని చేసావు, ఈ తిండి ఆపలేదే, ఇది కంటిన్యూస్గా నడుస్తూనే ఉంది, నడుస్తూనే ఉంది.
ఏమిటా తిండి అంటే?
<laughs> మానసికంగా ఏంటంటే ఎప్పుడు మనోవ్యాధి అంటారు చూడండి, ఎగ్జాక్ట్లీ.
నెగటివ్గా ఆలోచించటం.
సో అట్లా పెట్టుకునే ఉంటారు, మెంటల్ బ్లాక్స్ చాలా ఉంటాయి. సో ఒక నేను ఫలానా అనేది ఏర్పరచుకొని దానిలోనే స్టక్ అయిపోయి ఉంటారు. సో దానివల్ల ఈ మెంటల్ బ్లాక్స్ అన్ని కూడా ఏర్పడడం వల్ల వాళ్ళు ఏం చేసినా బయటికి రావడం లేదు.
రైట్, ఆన్ that note అండి, ప్రెగ్నెన్సీ లేట్ అవ్వటం అనేది మొదలైన తర్వాత ఇంకా నాకు ప్రెగ్నెన్సీ రాదేమో, ఇంకా రాదు, ఈ నెల రాదు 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 అనేది ఫీడ్ ఇస్తూనే ఉంటాం.
జపం చేస్తారు.
సో అది నిజమవుతుంది.
ఎగ్జాక్ట్లీ. మనకి ప్రకృతి ఎలా ఉంటుందని అంటే మన ఏదైతే దాన్ని మాట్లాడుతూ మాట్లాడుతూ రిపీటెడ్గా ఉంటుందో అదే ఎక్కువలాగా మనకు పనిచేస్తుంది. అది your wish is my command అంటది, తదాస్తు అని చెప్తూ ఉంటుంది.
యా యా యా
సో చాలా మందికి అది తెలియదు. ఎవరైనా ఫోన్ చేస్తే లేరండి, ఇంకా లేరండి, ప్రాబ్లం అదొక్కటే ప్రాబ్లం అండి, అదొకటి. అది కాదు, నీకు కావాలి కదా. సో ఆ కావాలి అన్నప్పుడు ఫస్ట్ భూమిలో ఒక విత్తనం నాటేటప్పుడు నేలని ఎలా అయితే సాగు చేస్తామో ఆ సాగు చేయడమే ఫస్ట్ బేసిక్ స్టెప్ సప్తాహ. ఫస్ట్ నీకు కాన్సన్ట్రేషన్ రావాలి, తర్వాత నీ శరీరం సెటిల్ అవ్వడం కావాలి, మైండ్ కామ్ డౌన్ అవ్వడం కావాలి. నీ శరీరానికి ఏది అవసరమో మన చాలామంది అంటారు పద్మిని గారు ఏమని అని అంటే నాకు తినడానికి కూడా టైం సరిపోవడం లేదని. తినడానికి తినడానికి టైం నిజమే, తీసుకోరు టైము.
పచ్చి అబద్ధం అది.
ఎందుకంటే ఎగ్జాక్ట్ అందరు అనుకుంటారు మన ఇంట్లో ఉన్న దేవతకి సరిగా టైంకి నైవేద్యం పెట్టకపోతే అమ్మో నేను నైవేద్యం పెట్టలేదు అపరాధ క్షమాపణ చెప్పు అట్లా చెప్పుకుంటారు కదా.
ఎగ్జాక్ట్లీ, టైం దొరకకపోవడం, టైం ఎవరికి దొరకదు.
ఇక్కడ ప్రతి క్షణం అపరాధ క్షమాపణ చెప్పుకోవాలి, ఎందుకంటే నైవేద్యం వెళ్ళడం లేదు, ఇక్కడ పంపించడం లేదు. వాళ్ళ ముందు అంత ఆహారం ఉన్నా కూడా ఇక్కడే బ్లాక్స్ ఉన్నాయి కాబట్టి ఇది పోవడం లేదు. అందుకే ఇది ఎంటీ చేస్తాము through meditation, yoga and mantra chanting. దానికి ఏడు రోజులు తక్కువలో తక్కువ అంటే ఏడు రోజులు టైం పడుతుంది. కొంతమంది అంటారు రెండు రోజుల్లో ఇవ్వచ్చు కదా అని అంటారు. రెండు రోజుల్లో అని అంటే అది కుదరని పని. ఇప్పుడు కలికాలంలో ఏమవుతుందంటే తొమ్మిది నెలలు కూడా అవసరం లేదు, ఇంక్యుబేటర్లో పెట్టి బిడ్డను రెడీ చేసి ఇచ్చేస్తాం అన్నట్టు అయిపోతుంది.
అంటే ఇన్స్టెంట్ మ్యాగీ లైఫ్లు కదా మనవి, టక్మన అలా అయిపోవాలి.
ఒరిజినాలిటీ పోతుంది కదా. ఎగ్జాక్ట్లీ,
ఎలా అయిపోతాయి? అలా టక్కున అయిపోయి టక్కున కూడా టక్కున ఆవిరైపోతాయి కూడా,
చిటికేసినట్టు అయిపోవాలి. ఎగ్జాక్ట్లీ అలా వచ్చిందో అలాగే పోతుంది.
అలాగే పోతుంది.
సో అందుకని ఏంటంటే కూర్చోబెడతాం వాళ్ళని బ్రహ్మముహూర్తంలో. అంటే ఆ శరీరం నీకు తట్టుకోగలగాలి, ఫస్ట్ సెటిల్ అవ్వాలి, శరీరం సెటిల్ అవ్వాలి, మనసు సెటిల్ అవ్వాలి. ఎందుకనంటే ఇది ఏం సెటిల్ అవ్వకుండా డిస్టర్బ్డ్ మైండ్తో నువ్వు పిల్లల్ని కన్నప్పుడు బాడీ చాలా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో రకరకాలుగా ఎమోషనల్ అవుతూ ఉంటారు, మైండ్ అంతా చాలా వేవరీగా అయిపోతూ ఉంటుంది.
గందరగోళం. అవును అవును.
నువ్వు బేబీని ఎలా హ్యాండిల్ చేయగలుగుతారు? అందుకనే ఫస్ట్ స్టెప్ అది కంపల్సరీగా. మ్యారేజ్ అయిన తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం ఎలా చేస్తారు అలాగే ఇది కూడా చేయండి సప్తాహ అని అంటాం. ఇది చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే ఇది చేసిన తర్వాత ఎప్పుడు పిల్లల్ని కంటారో తెలియదు. సమ్ టైమ్స్ వాళ్ళు అంటారు యాక్సిడెంటల్గా అయిపోయింది అని అంటారు. అయిపోతే కనుక ఇప్పుడు కూర్చో, ఇప్పుడు చేయి సాధన అని చెప్తాం. అందుకనే సప్తాహ సెవెన్ డేస్ కోర్సు చాలా ఇంపార్టెంట్.
టు స్టార్ట్ విత్ సప్తాహతో మొదలు పెడతారు.
ఎస్,
సో ఆ ప్లానింగ్ లో ఉన్నాము. ఒక ప్రాపర్ ఇప్పుడు ఖచ్చితంగా ఇటువంటివి అవసరం. ఎందుకంటే పిల్లల్ని కనేసాం కాదు, ఆ పిల్లలు మన మాట వినాలి, సన్మార్గంలో వాళ్ళు వెళ్ళాలి.
అవును,
ఇవాళ రేపు మనం చూస్తున్నాం ఒక ఆటిజం ఇబ్బంది పెడుతుంది, ఒక హైపర్ ఆటిజం కూడా ఇబ్బంది పెడుతూ ఉంది.
వెళ్ళాలి. అవును, యా,
అసలు రకరకాల దురు దురవ్యసనాలు చేసేసుకుని అసలు తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా చాలా ఇలాంటి పిల్లలు ఉండకుండా ఉంటే బెటర్ అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును, అవును,
అలాంటి పిల్లలు కలగకుండా ఉండాలి అంటే కూడా మన ఆ సాధన అనేది ఆధ్యాత్మిక సాధన అత్యంత అవసరం.
అవును, మన వంతు మనం సాధన చేయాలి.
పిల్లల్ని కనటమే గృహస్థాశ్రమంలోకి వెళ్ళామంటే పరమావధి పిల్లల్ని కనటమే, సత్సంతానాన్ని కనటమే.
కరెక్ట్,
సో ఖచ్చితంగా సప్తాహ క్లాస్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి అని అంటున్నారు.
స- అవును, తీసుకోవాలి.
చెప్పండి.
దీని తర్వాత ఇది తీసుకున్న వాళ్ళకే అర్హత బీజ సంస్కారం అటెండ్ అవ్వడానికి.
రైట్, ఆ బీజ సంస్కార ప్రోగ్రామ్ ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం.
యా యా అవును
మరి ఈ సప్తాహ ప్రోగ్రాంలో మరి మీరు కూడా పార్టిసిపేట్ చేయాలి, మీరు అందులో మరి భాగస్వామ్యులు అవ్వాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఆ నంబర్కి కాల్ చేయండి మరిన్ని డీటెయిల్స్ కోసం. అంతేనండి?
అవునండి, తప్పకుండా.
రైట్ అండి. బీజ సంస్కారం గురించి అయితే ఈ సప్తాహం ఇంకాస్త విపులంగా నెక్స్ట్ వీడియోలో విపులంగా మనం మాట్లాడుకుందాము.
ఉమ్.
కొంచెం పెద్ద వీడియో అయినా పర్వాలేదు, రాను రాను వీడియోస్లో ఏముంటుంది ప్రోగ్రామ్ అనేది మనం విపులంగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. ఎస్ ఎస్ యా,
రైట్ అండి, బీజ సంస్కారానికి సంబంధించి ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్కారం.